పప్పు పులుసు తయారు చేయటం చూద్దాం. ముందర ఏం చేశానంటే ఒక కుక్కర్లో పప్పుని ఉడకబెట్టేశాను. పప్పు ఇలాగా ఉడికిపోయింది. మరీ పేస్ట్లా ఉడకబెట్టకూడదు, అందునే ఒక కుక్కర్కి మూత వేయకుండా ఉడకబెట్టండి. ఉడకబెట్టేటప్పుడు ఒక పది పావు గంట ముందర కందిపప్పుని నానబెట్టేస్తే రెండు మూడు రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టేసామనుకోండి, అప్పుడు తొందరగా ఉడుకుతుంది. మూత పెట్టకుండా కుక్కర్లో ఇలాగా పలుకులాగానే ఉడకబెట్టండి. పులుసుకు కావాల్సినవి ఏమంటే ఇప్పుడు చూద్దాం. చిలకడ దుంప ముక్కలు, ఉల్లిపాయలు, బంగాళదుంప ముక్కలు, బెండకాయ, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టాను, ప్లస్ కరివేపాకు కడిగి పెట్టాను. చూసారా, ఇవన్నీ మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు. క్యారెట్ ఉన్న అలాంటివన్నీ వేసుకోవచ్చు. సో ఈ ముక్కలన్నీ ఇలాగ తరిగి పెట్టి ఉంచాను. Potato, onion, sweet potato, chillies, next ladies finger, tomato, coriander ఇవన్నీ కూడా తరిగి పెట్టుకొని ఇలా ఉంచుకున్నాను. కొని బాణల్లో ఏం చేద్దామంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఒక బాణల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఈ తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలని ఇందులో వేసేద్దాము. వన్ బై వన్ వేసేద్దాం. ఇలా వన్ బై వన్ వేసేసి కొంచెం సేపు దీన్ని మగ్గనిద్దాము. ఈ ఆయిల్లో అవి మగ్గుతాయి. మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే చింతపండు రసాన్ని కూడా ఇంత లోపల రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పులుసుకు కావాల్సినంత చింతపండును కూడా కడిగి చింతపండుని అప్పుడు నానబెట్టేశాను. ఈ చింతపండు కూడా ఇలా బాగా నానిపోతుంది. నానిపోతే ఎక్కువ జ్యూస్ వస్తుంది, చింతపండు కూడా వేస్ట్ అవ్వదు. సో ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ముందరే నానబెట్టి ఉంచేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ముక్కల్ని బాగా ఆయిల్లో మగ్గనిద్దాము. చూసారా, ఇలాగా బాగా మగ్గనివ్వాలి. చాలామంది పోపులో వేసేస్తారు ఇవి, అలా కూడా వేయచ్చు, కానీ దానికన్నా ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా కాసేపు మగ్గనిద్దాం. పెట్టాం ఆయిల్లో ఇప్పుడు మనం ముక్కలన్నీ మగ్గబెట్టాం కదా, ఇలా మెత్తబడిపోతాయి. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు రసాన్ని ముక్కల్లో వేసేద్దాం. చూసారా, ఇలా చింతపండు రసం మొత్తం వేసేసి ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. కొంచెం పసుపు ప్లస్ సాల్ట్ కూడా ఇందులోనే వేసుకుందాం.
కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కారం కూడా వేసుకుందాము. పులుసు సరిపోయేంత కారం, పులుసు సరిపోయేంత సాల్ట్, ప్లస్ కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత దీంట్లోనే బెల్లం. మీరు బెల్లం కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోండి, లైట్గా తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకొని ఇలా బెల్లం ముక్క కూడా వేసేసుకొని వీటితో పాటు ఉడకనిచ్చేద్దాం. అర్థమైంది కదా? ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో మనం తరిగి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసుకొని అవి కొంచెం మెత్తబడిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అండ్ బెల్లం ఇవి కూడా వేసుకొని బాగా ఉడకనిచ్చేద్దాం. ఇది కూడా బాగా ఉడికిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుంటే ఇంకా కొంచెం, అంటే మనం ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుంటే అది ఒకటిన్నర గ్లాసు వరకు ఉడుకుతుంది. అందువల్ల కొంచెం వాటర్ పోద్దాం. వేస్ట్ అనుకోమాకండి, దీన్ని ఎలా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఇత్తడి సామాన్లు, గ్లాసులు అలాంటివి ఏమైనా ఉంటే తోముకోండి. ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం నీళ్ళు పోసుకుందాం. కాబట్టి ఇంకొంచెం నీళ్ళు పోసుకుందాం. ఇలా పులుసు ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం ఉడికి ఉడికించుకున్న పప్పు ఉంది కదా, వేరే కుక్కర్లో మూత పెట్టకుండా మనం ఉడికి ఉడికించుకున్న పప్పు ఉంది. దాంట్లో మనం ఏం చేయాలంటే సాల్ట్ కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. స్టవ్ మీద ఉన్నప్పుడే సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని తీసి మనం ఈ పులుసులో వేసుకోవటమే. చూసారా, ఇలా కొంచెం చిక్కబడేంత వరకు చూసుకొని పప్పు వేసుకోవటమే. ఇలా పప్పు వేసిన తర్వాత కూడా కాసేపు కలుపుకోవాలి. పప్పులో కూడా మనం సాల్ట్ వేసాము, ప్లస్ ఈ ముక్కల్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఇంకా సాల్ట్ వేయనవసరం లేదు. కాకపోతే ఒకసారి కొంచెం టేస్ట్ చూడండి. మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇలా స్టవ్ మీద ఉన్నప్పుడే వేసేయండి, అప్పుడే స్టవ్ సాల్ట్ కలు కలుస్తుంది. సో మనం ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము, ఇంకా పోపు ఒక్కటే ఉంది. ఒక చిన్న బాణాలు తీసుకొని మనం పోపు కూడా వేసేసుకుందాము. పులుసులోకి పోపును కూడా వేసుకుందాము. ఒక చిన్న బాణలు నేను దీంట్లో అప్పడాలు కాల్చాను ఇప్పుడేను, ఆ బాణాలు తీసుకున్నాను. ఇది కొంచెం వెచ్చబడిన తర్వాత ఆయిల్, ఇందులో ఆవాలు, మెంతులు, ప్లస్ ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి ఇంగువ వేసి కొంచెం చిటపటలాడేంత వరకు ఉంచి తర్వాత ఈ పోపుని తీసి పులుసులో వేసేసుకుందాం.
పోపును తీసి ఇందులో పులుసులో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది ఈ పోపులో ముక్కల్ని ఉడకపెట్టి అప్పుడు పులుసు చేస్తారు. అలానే బాగానే ఉంటుంది, కానీ ఈ పోపు ఇలా ఫ్రెష్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో పప్పు పులుసు రెడీ అయిపోయింది. ఈ పప్పు పులుసుకి కాంబినేషన్ నేను చెప్పక్కర్లేదు మీకు, వడియాలైనా అప్పడాలైనా చాలా బాగుంటాయి. కాంబినేషన్ మీకు తెలుసు కదా, అప్పడాలు. సో అప్పడాలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా పప్పు పులుసు అప్పడాలు కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేస్తారా పప్పు పులుసుని? Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. మీకు నా వీడియోస్